రైతులకి న్యాయం జరగాలని, అభివృద్ధికి ఎవరూ ఆటంకం కాదని జిందాల్ అవకతవకలపై సమగ్ర విచారణ కోరుతూ ముఖ్యమంత్రికి లేఖ రాసిన తెలిపారు. బొడ్డవరలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎమ్మెల్సీ ఇందుకూరి రఘురాజు మాట్లాడుతూ ఎమ్మెల్సీ జిందాల్ నిర్వాసితులు కంపెనీ కోసం భూములు ఇచ్చి మోసపోయి గత 161 రోజులుగా నిరసనలు నిరాహార దీక్షలు చేస్తున్నారని, ఈ 161 రోజుల్లో నిర్వాసితులు NHRC, NCSC, NCST మరియు ఇతర ప్రజాప్రతినిధులను కలిసి తమ గోడు వెళ్లబుచ్చుకున్నారని చెప్పారు. గత 160 రోజుల నుండి నిరసనలు చేస్తున్న వాళ్ళకి న్యాయం జరుగుతుందని హామీ ఇటు ప్రభుత్వం నుండి కానీ అధికారుల నుండి కానీ రాలేదన్నారు. న్యాయస్థానంలో కేసు ఉందని అది వాయిదాల మీద నడుస్తుందన్నారు. ఈ మధ్య 2 వారాల వాయిదా అడిగారని తెలిపారు. ఈ విషయాన్ని కొంతమంది వక్రీకరించి సోషల్ మీడియాలో ప్రచారం చేశారని తెలిపారు. ఈ విధంగా కోర్టులో వీడియోలు తీసి తప్పుడు ప్రచారం చేయడం చట్ట విరుద్ధం, కోర్టు చర్యలకు బాధ్యులవుతారని హితవు పలికారు. అటువంటి చర్యలు చేయడం తగదని, రైతులు మాత్రం తాము కేసు గెలుస్తామని, తమకు న్యాయం జరుగుతుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారని తెలిపారు.
ప్యాకేజ్ ఇచ్చినప్పుడు కానీ భూమి కోల్పోయినా ఇల్లు కోల్పోయినా ఉద్యోగం ఇస్తారని చెప్పారు. మరి అటువంటి జరగలేదు. ఇల్లు కోల్పోయిన మా ఎవరికి కూడా నేటి వరకు కూడా ఎవరికి కూడా జీతం రూపాయన లేదా మినిమం వేజెస్ రూపాయన ఒక్క రూపాయి కూడా మరి మాకు ఇవ్వడం జరగలేదు. మాకు న్యాయం చేయండి అని మరి వాళ్ళు దరఖాస్తులు చేసుకోవడం. అలాగే ఇక్కడ ఏదైతే బొడ్డవారి పంచాయతీలో ముకుందపురం గ్రామం ఉందో అక్కడ రైతులు, అక్కడ ఊరు ఉండేది, ముకుందపురం ఊరు ఉండేది. అక్కడ రైతులు అందరూ భూములు కోల్పోయారు. తర్వాత అక్కడ ఉన్న రైతులందరూ కూడా మా ఇల్లు కోల్పోయిన పరిస్థితి ఉంది. వాళ్ళెవరి కూడా ఇల్లు కోల్పోయిన లిస్టులో వాళ్ళ ఎవరి పేర్లు లేవు. గతంలో కూడా 3-4 సార్లు నేనే గౌరవ ఎవరైతే తహసీల్దారులు ఉంటారో వాళ్ళందరికీ కూడా రిక్వెస్ట్ చేయడం, ఒక దరఖాస్తు పెట్టడం, ఎంక్వైరీ జరగడం జరిగింది. కానీ ఆ రిపోర్ట్ ఈ రోజు కూడా రాలేదు. సో ఇటువంటి ఎన్నో అవకతవకలు ఇక్కడ కనిపిస్తున్నాయి ఈ వ్యవహారం అంతా కూడా. దీన్ని ఖచ్చితంగా తేటతెల్లం చేయాల్సిన బాధ్యత గౌరవ జిల్లా కలెక్టర్ గారి మీద ఉంది. ఎందుకంటే ఈ R&R ప్యాకేజ్కి ఆయనే మరి చైర్మన్ గారు కాబట్టి వారు ఒక ఎంక్వైరీ చేయించి వెంటనే తక్షణం ఇక్కడ ఏమన్నా జరిగిన లోటుపాట్లు ఉన్నాయా, ఎందుకు ఇన్ని రోజుల నుంచి కూడా ఈ నిరసన కార్యక్రమం చేస్తున్నారంటే చిన్న విషయం కాదు. ప్రతిరోజు 100-150 మంది ఒకే ఇష్యూ మీద గడిచిన 160 రోజులు 162 రోజులు చేయడం అంటే వాళ్ళకి అన్యాయం జరిగిందని వాళ్ళు తెలియజేయడానికి, ప్రభుత్వానికి అవనండి అధికారులకు అవనండి తెలియజేయడానికి వాళ్ళు ప్రతిరోజు కూడా నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నారు. అలాగే జిల్లా యంత్రాంగం అవనండి, అలాగే ప్రభుత్వం అవనండి, అటు మంత్రి గారు అయితే అవనండి, ఇన్ఛార్జ్ మంత్రి గారు అయితే అవనండి, కంపెనీ వాళ్ళందరూ కూడా సమాలోచన చేసి, ఎందుకంటే భూములు కోల్పోయిన అందరూ కూడా 100కి 85% SC ఎస్టీసీ ఉన్నారు అందరూ కూడా. వాళ్ళకి న్యాయం జరగాలన్నదే మా అందరూ కూడా మీ అందరూ కూడా కోరుకుంటున్నది కూడా, ఈ స్థానికంగా ఉన్న పెద్దలందరూ కూడా కోరుకుంటుంది ఏంటంటే రైతులకు న్యాయం జరగాలి, అభివృద్ధి కార్యక్రమాలు జరగాలి, దేనికి మీ ఆటంకం కాదు. ప్రభుత్వం ఒక ఇనిషియేషన్ తీసుకొని కంపెనీతో మాట్లాడి అది ముందుకు తీసుకెళ్తే సంతోషం. లేదా చట్టపరంగా ఏదైతే 18 సంవత్సరాలు కంపెనీ ఇక్కడ పెట్టలేదు కాబట్టి, ఏ రోజు కంపెనీ వాళ్ళు ఇక్కడ లేరు కాబట్టి, మరి ఈ రోజు ఏదో గోడ కంప్లీట్ చేస్తా ఉన్నారు, కొంత గోడ పడిపోయిన గోడ అంతా కడతా ఉన్నారు. అసలు ఆఫీస్ చూస్తే కిటికీ లేదు, గుమ్మం లేదు, కనీసం కరెంట్ మీటర్ కూడా లేదు అక్కడ.
మంచినీటి బోర్ లేదు అక్కడ. మరి 18 సంవత్సరాల నుంచి భూమిలో మేమే ఉన్నామని అది చెప్పడం కూడా చాలా హాస్యాస్పదం. మీరు వచ్చి ఒక లోకల్ ఎంక్వైరీ చేయండి. లోకల్ ఎంక్వైరీ చేస్తే ఎవరు భూమి మీద ఉన్నారు, రైతులు సాగులో ఉన్నారా, ఎవరు సాగులో ఉన్నారని. అలాగే ఈ మధ్యకాలంలో మూలపడ్డ ఏదైతే సర్వే నెంబరు 9 ఉందో అక్కడ రీసర్వే జరుగుతోంది. దరఖాస్తులు అందరూ కూడా పెట్టుకున్నారు. అది చూస్తే అక్కడక్కడ ప్యాచ్ ప్యాచ్లుగా జిందాల్ భూములు ఉన్నాయి, మధ్యలో అంతా కూడా రైతులు సాగు చేసుకున్న భూములు ఉన్నాయి. ఈరోజు అందరూ కూడా సర్వే జరుగుతుంటే రైతులందరూ కూడా వెళ్ళి వాళ్ళు పెంచుకున్న జీడి తోటలు అయితే అవునండి, మామిడి మొక్కలు అయితే అవునండి, అన్నీ కూడా చూపిస్తూ ఉన్నారు. చూస్తే అన్ని ప్యాచ్లు ప్యాచ్ల కింద జిందాల్కి ఇచ్చిన భూములు ఉన్నాయి. ఆ మధ్యలో ఈ భూములు ఎలాగున్నాయి, రేపు భవిష్యత్తులో వీళ్ళు ఏం పరిస్థితి, అది కూడా ఎంక్వైరీ చేసి ఆ హితాలకు పట్టా ఇవ్వాలి. లేకపోతే అక్కడ ఉన్న చుట్టుపక్కల ఉన్న రైతులందరూ కూడా, ఎందుకంటే ఎంఎస్ఎంఈ పార్క్ ఏదో అంటూ ఉన్నారు, అటుపక్క ఆ రోజు ఏమో యాష్ పాండ్ మడ్ పాండ్ వస్తుంది అటుపక్క తీసుకో ఉన్నారు. అది కూడా ఒక క్లారిటీ లేకుండా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అలాగే ఉద్యోగాల కోసం ఎవరైతే శాలరీస్ తీసుకుంటున్నారో అది కూడా క్లారిటీ లేదు, వాళ్ళకి భవిష్యత్తులో ఏం చేస్తారు అన్నది. సో ఈ అంతటి మీద కలిపి ఒక ఎంక్వైరీ చేసి ఒక కమిటీని వేసి గౌరవ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఏం జరిగింది, ఏం జరుగుతుంది, ఏం జరగాలన్నది ఒక ఆలోచన చేస్తే మంచిదని మీ ద్వారా మరి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. కూడా మరి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, ఎందుకు ఇదంతా వస్తుంది, ఇందులో అసలు ఏం జరిగింది అన్నది ఒక ఎంక్వైరీ చేస్తే బాగుంటుందని నేనైతే గౌరవ కలెక్టర్ గారికి అయితే అవునండి, అలాగే గవర్నమెంట్ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారితో సహా అందరికీ కూడా నేను కూడా లెటర్ కూడా పెట్టడం జరిగింది. అసలు జిందాల్ వచ్చినప్పటి నుంచి ఈ రోజు దాకా జరిగిన అవకతవకలు ఏటైనా ఉన్నాయా, ఉంటే ఏ రకంగా ఉన్నాయా, అవన్నీ కూడా బయటకు తీయాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే అసలు భూమి కోల్పోయిన రైతులకి న్యాయం జరగడం లేదు ఒక పక్క, రెండో పక్క భూమి లేని వాళ్ళు దీని మీద ఏమో లబ్ధి పొందుతున్నారు, భూమి లేని వాళ్ళకి ఇక్కడ ఏమో ఉద్యోగాలు జీతాలు అంటున్నారు, భవిష్యత్తులో వాళ్ళకి ఉద్యోగాలు ఇస్తామంటున్నారు. మరి భూములు కోల్పోయిన మా పరిస్థితి ఏంటని మరి ఇక్కడ నిర్వాసితులు అందరూ కూడా ప్రతిరోజు కూడా మాట్లాడుకోవడం. అలాగే ఈరోజు గ్రీవియన్స్ సెల్ కూడా వెళ్ళడం జరిగింది. దేని మీద అంటే భూమి కోల్పోయినా ఇల్లు కోల్పోయినా మరి ఉద్యోగం ఇస్తామని చెప్పారు, మరి మాకు ఇవ్వలేదని మరి వాళ్ళు గత 2-3 రోజుల నుంచి కూడా ఇక్కడ నిరసన కార్యక్రమం తెలియజేస్తూ మరి ఈరోజు కలెక్టర్ గారు కూడా ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడానికి, ఎందుకంటే ఆ రోజు జీవో ప్రకారం మరి జిందాల్పై ఎవరైతే రైతన్నులు అందరూ ఉన్నారో జిందాల్ నిర్వాసితులు అందరూ కలిసి సుమారు 160 రోజులుగా మరి నిరసన కార్యక్రమాలు తెలియజేస్తూ వాళ్ళకి జరిగిన అన్యాయాన్ని ఇటు ప్రభుత్వానికి అటు ప్రజాప్రతినిధులకి మరి నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ కావాలంటే SC/ST commissions కూడా తెలియజేసిన విషయం మరి మీ అందరికీ కూడా తెలిసిందే. అయినప్పటికీ కూడా నేటికి కూడా పూర్తిగా వాళ్ళకి ఒక హామీ అని కానీ ఒక పరిష్కారం అన్నది కానీ రాలేదు. అది త్వరలోనే అయితే కోర్టులో కానీ లేకపోతే ప్రభుత్వం ద్వారా కానీ మరి వాళ్ళకి మంచి జరుగుతుందని మరి నేనైతే ఆలోచన చేస్తూ ఉన్నాను. కోర్టులో కూడా ఎప్పటికప్పుడు వాయిదాలు ప్రతి వారానికో 2 వారాలకో వాయిదా కూడా జరుగుతూ ఉంది. మరి మొన్న జరిగిన దాంట్లో కూడా మళ్ళీ టూ వీక్స్ ఎక్స్టెన్షన్ చేశారు. మరి ఆ రోజు కూడా వాదనలు మరి తెలుసో తెలియక చాలామంది దాన్ని ఒక వీడియో తీసి దాన్ని అన్ని ఛానల్స్కి కూడా అందరికీ కూడా గ్రూప్స్లోని దాన్ని ట్రోల్ చేశారు. అది చట్టరీత్యా చేయకూడదు, అయినప్పటికీ కూడా తెలుసో తెలియక కొంతమంది చేశారు. దానివల్ల చాలామంది ఏంటంటే జిందాల్ది ఈ కేసు అయిపోయిందా, ఇంకా కేసు ముందుకుందా, రైతులేమో మాకే బాగుంది కేసు అని కొందరు, ఈ కేసు ఈ రోజుతోటి సరే అని కొందరు, రకరకాలుగా కూడా ఆ విషయాలన్నీ కూడా మాట్లాడుకోవడం నిజంగా చాలా దురదృష్టం. మరి ఆ రోజు జడ్జి గారు చెప్పింది ఏంటంటే దాన్ని రెండు వారాలకి వాయిదా వేస్తున్నట్టు చెప్పారు. ఖచ్చితంగా రైతులు అయితే ధీమాగా ఉన్నారు, మేము ఈ కేసు గెలుస్తాం, మా భూములు మాకు వస్తాయని. అలాగే అటు ప్రభుత్వం అవనండి, జిందాల్ యాజమాన్యం అవనండి, ఈ రైతన్నలతో మాట్లాడి ఒక సామరస్యంగా ఒక ఏదైనా మంచి ఆలోచన చేసి ఇక్కడ ఎంఎస్ఎంఈ పార్క్ పెడితే మంచిదని చాలామంది పెద్దలు కూడా ఆలోచన ఉంది. ఏదేమైనప్పటికీ కూడా దీనికి త్వరగా పరిష్కారం రావాలని కోరుకుంటా ఉన్నాం. అలాగే గత కొన్ని రోజులుగా చూస్తూ ఉంటే పేపర్లో రోజుకు ఒక ఇష్యూ జిందాల్ మీద, ఒక పక్క ఏమో బినామీలు ఉన్నారని, బినామీ ఉద్యోగస్తులు ఉన్నారని, చాలామంది ఉద్యోగాలు ఇప్పిస్తామని కంపెనీ వాళ్ళు మీడియాటర్లు అందరూ కూడా డబ్బులు తీసుకున్నారని చాలా